హే, ఏమైందో ఏమో, పొలం అంతా ఎర్రగా అయింది, ఏదో రోగం తగిలినట్టుంది. ఏం చేయాలి?
ఏం రమేష్,
అన్నా అన్నా నమస్తే అన్నా.
ఏం సంగతి? ఏమో చూస్తున్నావేమో, ఏమైంది పొలానికి?
ఏం లేదు, పొలం అంతా ఎర్రగా అయ్యి రోగం తగిలినట్టుంది, ఏం అర్థమైతలేదు ఇది.
రోగమా?
రోగం అన్నా.
ఇక్కడ ఇది పొటాష్ లోపం రమేష్ ఇది.
పొటాష్ లోపమా?
అవును, ఇగో మొత్తం కాకులన్నీ మన పసుపు రంగులోకి మారినాయి. ఇది పొటాష్ లోపం.
పొటాష్ లోపం అయితే మందు కొట్టవలసిన అవసరం లేదు.
మందు కొట్టాల్సిన అవసరం లేదు, కానీ పొటాష్ వేయాలి.
పొటాష్ ఏం వేస్తామన్నా? పొటాష్ బగ్గ రేటు ఉంది, పంజకాడు వంతదన్నా, ఇక అంతే. మరి పొటాష్ అయితే మన నుంచి కాదే.
లేదు రమేష్, మనలాంటి రైతుల బాధలు ముందే గుర్తించి మన గ్రోమోర్ వారు తక్కువ ధరకే సేంద్రియ పొటాషియం అందిస్తున్నారు.
సేంద్రియ పొటాషా?
అవును, సేంద్రియ పొటాష్ గురించి వివరంగా చెప్తాను.
అదేంది?
దా
పా పదం పా.
దా రమేష్ దా.
సార్.
ఇగో రమేష్, సేంద్రియ పొటాష్ అంటే భూ ఔషధ పొటాష్. ఈ భూ ఔషధ పొటాష్ సేంద్రియ రూపంలో ఉంటుంది.
ఆహా.
కానీ మనము ఇంతకుముందు మనం వాడే ఎర్ర పొటాష్ ఏదైతే ఉంటుందో అది క్లోరైడ్ రూపంలో ఉంటుంది. ఈ క్లోరైడ్ రూపంలో ఉన్న పొటాష్ ఏంటంటే ఆకుల మీద చల్లేటప్పుడు మనకు ఆకులు మాడిపోతున్నాయి.
ఆహా.
తర్వాత కరిగే గుణం కూడా మనకు ఎర్ర పొటాష్లో తక్కువ ఉంటుంది. అంటే 20% మాత్రమే మొక్కలకు ఉపయోగపడుతుంది. కానీ మన భూ ఔషధ పొటాష్ ఏంటంటే మనకు ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. ఇది గుండ్ల రూపంలో ఉంటుంది. కాబట్టి మొక్కకు వేయగానే వేరు వ్యవస్థ దగ్గరికి వెళ్ళి 70 నుంచి 80% కరిగి మనకు పొటాష్ రూపంలోకి అందుబాటులోకి వస్తుంది.
ఆహా.
ఆ తర్వాత ఇక ఏంటంటే దీంట్లో సల్ఫరు, మెగ్నీషియము, కాల్షియం కూడా మనకు ఉంటాయి.
ఆహా.
ఎందుకంటే ఇది ఆక్సైడ్ రూపంలో ఉంటుంది కాబట్టి మనకు మంచి ఫలితాన్ని అనేది ఇస్తుంది.
ఆహా, బాగుంది ఇది.
కావాలంటే నా పొలం చూద్దురా, నేను 15 ఎకరాలకు వేసిన గ్రోమోరోలు వచ్చి నాకు చెప్పిర్రు. 15 ఎకరాలకు వేసిన నా పొలానికి. ఇది చూడు, పొలం చూడు ఎంత మంచిగా ఉందో.
అందుకేనా అన్నా పొలం పచ్చగా ఉందన్నా, అందుకేనా? ఏడు తెచ్చినావని పొటాషు?
మన గ్రోమోర్లో తెచ్చిన గ్రోమోరోళ్ళ దగ్గర.
ఆహా, జర నెంబర్ రాదు మరి నాకు. అన్నా ఇప్పుడు ఇంతకు ఆ సేంద్రియ పొటాష్ ధర ఎంతనా?
సేంద్రియ పొటాష్ ధర కేవలము 50 కిలోల బస్తా 960 రూపాయలే రమేష్.
ఆహా, ఓకే.
ఓకేనా? ఇంకా నువ్వు ఎక్కువ మొత్తంలో తీసుకుంటే ఒక బస్తా 900 రూపాయలకి ఇస్తారు మన గ్రోమోర్లో.
ఆహా, మంచిగానే ఉందన్న.
మిగతా రైతు సోదరులు కూడా గమనించండి, మీకు సేంద్రియ పొటాష్.